ఏపీ వ్యాప్తంగా టీడీఆర్ బాండ్ల జారీలో భారీ కుంభకోణం జరిగింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఈ స్కామ్ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై సిఐడి విచారణకు ప్రభుత్వం ఆదేశించే అవకాశం ఉందని సమాచారం. సిఐడి విచారణతోనే అసలు సూత్రధారులు ఎవరనే అంశం వెలుగులోకి వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై మరింత లోతుగా విచారణ జరపాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జారీ చేసిన బాండ్లపై విచారణ జరగనుంది. ఆరు వందల తొంభై ఒక్క కోట్ల అక్రమాలు జరిగినట్లు ఇప్పటికే ఏసీబీ గుర్తించింది. బాండ్ల జారీకి అనుసరించిన విధానాలపై ఆరా తీస్తున్నారు. ఎకరా యాభై ఐదు లక్షలకు సేకరించి బాండ్ల జారీకి మాత్రం పది కోట్లు చూపారని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే మున్సిపల్ కమిషనర్ సహా ముగ్గురిపై వేటు వేశారు. విశాఖ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో జరిగిన అక్రమాలపై ఫోకస్ పెట్టారు. టీడీఆర్ బాండ్ల వ్యవహారంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై ఆరోపణలొచ్చాయి. స్థల సేకరణ సమయంలో ఎకరాల్లోనూ బాండ్ల జారీకి మాత్రం చదరపు గజాల్లోనూ లెక్కించినట్లు ప్రభుత్వం గుర్తించింది.
ఆరు వందల తొంభై ఒక్క కోట్లు కేవలం తణుకు మున్సిపల్ కార్పొరేషన్ నుంచే, మిగతా రాష్ట్రం మొత్తం మీద కొన్ని వేల కోట్ల రూపాయల అక్రమాలు ఇందులో చోటు చేసుకున్నాయన్నది ప్రభుత్వం తాజాగా అనుమానిస్తోంది. అట్లాంటి ఆక్షేపణతో అట్లాంటి అంతర్గత విస్ ఒక విచారణ నిర్వహించింది. కేవలం అంతర్గత విచారణకు మాత్రమే పరిమితం కాకుండా అవినీతి నిరోధక శాఖ చేత కూడా దాన్ని ఎంక్వైరీ చేయించింది. ఆ మొత్తం నివేదికలో ఒక్క తణుకు నియోజకవర్గంలోనే మొత్తం ఏడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో ఒక్క తణుకులోనే ఏడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల బాండ్లను ఇష్యూ చేసింది. దాంట్లో అక్రమంగా ఆరు వందల తొంభై ఒక్క కోట్లు ఉన్నట్టుగా గుర్తించాం. ఇక రాష్ట్రం మొత్తం మీద ప్రధానంగా కేవలం తణుకులో కారుమూరి నాగేశ్వరరావు పేరు అప్పుడు గట్టిగా వినిపించింది. ఇప్పుడు కూడా ఆయన్నే దీని అంతటికీ కారణం అన్నట్టుగా ఆయన్ని ఫిక్స్ చేయడానికే సిఐడి ఎంక్వైరీని వేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. దానికి సంబంధించి మంత్రి నారాయణ ఈరోజు ముఖ్యమంత్రితో మాట్లాడిన సందర్భంలో దానికి ప్రస్తావన వచ్చింది. ఆ సందర్భంగా ఈ అంశం మరొకసారి వెలుగులోకి వచ్చింది. అయితే కేవలం ఒక తణుకు మాత్రమే కాదు, విశాఖపట్నంలో కూడా, విశాఖలో అయితే ఒక మాస్టర్ ప్లాన్ రెండు వేల నలభై ఏడుకు సంబంధించిన ఒక మాస్టర్ ప్లాన్లో అప్పటి ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఒక ప్రైవేట్ ప్రాపర్టీని ఇప్పుడు మున్సిపాలిటీ తీసేసుకుంటుంది. దానికి టీడీఆర్ బాండ్లని ఇన్ టర్న్ వాళ్ళకి వెనక్కి ఇస్తుంది రెడీమ్ చేసుకునే దానికి అవకాశంగా. అయితే రెండు వేల నలభై ఏడులో రెడీమ్ కావాల్సినవి ఇప్పుడే ఈ ఇయర్లోనే రెండు వేల ఇరవై మూడులోనే రెడీమ్ చేశారు. దీంతో ఇవన్నీ భారీ స్కామ్ కిందకు వస్తాయి. ఇవి కేవలం విచారణ చేసి కొంతమంది అధికారులు మాత్రమే ఫిక్స్ చేస్తే సరిపోదు, ఇందులో బాధ్యులైన వాళ్ళని గుర్తించి ఇది పూర్తిగా వాళ్ళపైన సిఐడి ఎంక్వైరీ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలన్నది. మరొకటి కీలకమైన అంశం ఏంటంటే ఇవన్నీ కేవలం రాజకీయ నాయకుల ప్రోద్బలం ఉన్న వాళ్ళకి మాత్రమే వచ్చాయి. ప్రజా అవసరాల కోసం చాలామంది ల్యాండ్స్ని మున్సిపల్ కార్పొరేషన్లు కావచ్చు, మున్సిపాలిటీలు కానీ తీసుకున్నాయి. కానీ ఎక్కడ కేవలం ఎవరికైతే పలుకుబడి ఉంటుందో వాళ్ళకి మాత్రమే టీడీఆర్ బాండ్లు ఇష్యూ అయ్యాయి. టీడీఆర్ బాండ్లు ఇష్యూ కానీ నిజంగా ప్రజాపయోగాలకి ఇచ్చిన వాళ్ళు చాలామంది ఇంకా టీడీఆర్ బాండ్ల కోసం తిరుగుతున్నారు. అదే సమయంలో అర్హులైన వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాన్ ఒక ఒక ఒక్కొక్క టీడీఆర్ బాండ్లో ఒక రేషియోకి వన్ is to four ఇస్తుంటారు. కానీ అక్కడ వాళ్ళకి సాధారణంగా ఎవరైనా రాజకీయ పలుకుబడి లేని వాళ్ళకి వన్ is to one ఇచ్చారు, లేకపోతే వాళ్ళకి కొంతమందికి అస్సలు జారీ చేయలేదు. కానీ రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళకి మాత్రం భారీ స్థాయిలో అవి వచ్చాయి. కాబట్టి ఎందుకు అట్లాంటి అక్రమాలు చోటు చేసుకున్నాయి, ఆ ఇన్బ్యాలెన్స్కి కారణం ఎవరు, దాన్ని మళ్ళీ ఫిక్స్ చేయకపోతే మళ్ళీ తిరిగి రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని సిఐడి ఎంక్వైరీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆ మేరకి ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం రాబోతోంది. ఎందుకంటే సిఐడికి సంబంధించి ఇప్పుడే ఇప్పటికే రాష్ట్రంలో చాలా ఇసుకకి సంబంధించి కావచ్చు, లిక్కర్కి సంబంధించి కావచ్చు, మిగతా అన్ని మైనింగ్కి సంబంధించి కావచ్చు, అనేక అంశాల్లో సిఐడి ఎంక్వైరీని ప్రభుత్వం ఆదేశించింది. ఆ రిపోర్ట్స్ రావాల్సిన అవసరం ఉంది. సో ఇది కూడా ఈ దీనికి సంబంధించి కూడా టీడీఆర్ బాండ్లకు సంబంధించి కూడా సిఐడి ఎంక్వైరీ చేస్తే దాంట్లో గత ప్రభుత్వ పాలనలో ఎన్ని ఎన్ని మొత్తం దాదాపు నాలుగు వందల వరకు ఇట్లాంటి బాండ్లను ఇష్యూ చేసినట్టుగా ప్రభుత్వం గుర్తించినట్టుగా చెప్ చెప్తోంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళలో నాలుగు వందల బాండ్లో ఎన్ని అక్రమాలు ఉన్నట్టుగా ప్రభుత్వం గుర్తిస్తోంది, సిఐడి ఏ మేరకు నివేదిస్తుంది, ఆ తర్వాత దానిపైన ఎట్లాంటి చర్యలు ఉండబోతున్నాయన్న పెద్ద ఆసక్తి అయితే నెలకొని ఉంది. ఎందుకంటే టీడీఆర్ బాండ్ల వ్యవహారం సాధారణంగా మున్సిపాలిటీల్లో ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి. సో ముఖ్యమైన మున్సిపాలిటీస్ ముఖ్యంగా విశాఖపట్నం కావచ్చు, తిరుపతి, అలాగే ప్రకాశం, నెల్లూరుతో పాటు చిత్తూరు మున్సిపాలిటీలు ఇవి ఎక్కువగా జరిగినట్టుగా భావిస్తున్నాయి. ఆ ప్రాంతంలో ఉన్న అప్పటి ప్రాబల్యం కలిగిన వైసీపీ నేతల దాని వెనుక ఉన్నట్టుగా ప్రభుత్వం అనుమానిస్తుంది. వాళ్ళందరినీ ఫిక్స్ చేసే క్రమంలో దీన్ని సిఐడికి ఇవ్వాలని భావిస్తుంది. కాబట్టి ఇదొక రాజకీయ ఆసక్తికరమైన అంశంగా, చర్చనీయాంశంగా మారిన సందర్భం ప్రస్తుతం కనిపిస్తుంది.